తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం జూన్ నెల 1st తారీఖు నుంచి 30 తారీఖు జూన్ 2024 వరకు కూడా 12 రాసుల వాళ్ళకి గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఏముందండి, బ్రహ్మాండంగాను. మీ రాశినే గురుడి చోట్ల మంచి బ్రహ్మాండంగా, పైగా మీకు రాశాధిపతి చూసి కుజుడు చూస్తున్నాడు కదా. కాబట్టి శని వల్ల ఇబ్బంది కలుగుతుందండి. శని వల్ల ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది. శారీరక శ్రమ, కష్టాలు పడడం, ఏ ప్రతి విషయంలోనూ ఇబ్బంది పడడం జరుగుతుంది. కానీ ఇప్పుడు గురు దృష్టి ఉంది కదా, గురు కుజుడు మీ రాశిని చూడడం వల్ల డైనమిక్గా ఉంటారు, తెలివిగా ఉంటారు, రహస్యంగా ఏదైనా మీకు సీక్రెట్స్ చెప్తే రహస్యంగా ఉంచుతారండి. వృశ్చిక రాశి వాళ్ళు చాలా అద్భుతం, మంచివాళ్ళు, దాని కూడా ఎక్కువ, కోపం కూడా ఎక్కువే, కానీ డైనమిక్గా ఉంటారు. పైగా మీకు సెకండ్ హౌస్ లార్డ్ కూడా సప్తమ స్థానం ఉండడం వల్ల ధనాదాయం బాగుంటుంది, ధనం సంబంధించిన విషయాలు ఫైనాన్షియల్గా బాగుంటుంది. మీకు కొంతమంది ఉంటారు, పాటలు పాడే ఉంటారు సార్, సంగీతం వాళ్ళకి మీ వృత్తిరీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉందండి. మీకు పిలుపు రావడం అంటే మీకు అవకాశాలు రావడము, సో ఆ ఊరు వెళ్ళి మీరు పాటలు పాడడం అది ఉంటుంది కదా, యాంకరింగ్ చేయడము, అవన్నీ జరుగుతాయి, ధనం వస్తుంది. మూడో భావంలో గురుడు చూస్తున్నాడు, యోగం అంటే ధైర్యాన్ని ఇస్తాడు, శుభవార్తలు వినేట్టు చేస్తుంటాడు ఆయన. మీ తెలివితేటలు బ్రహ్మాండంగా పెంచుతాడు, జ్ఞాన సంపద పెంచుతాడు. ఈ గురు దృష్టి వల్ల ఏమవుతుంది, తమ్ముళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది, ధైర్యం ఎక్కువ. అలాగే న్యూస్ రీడర్స్ అంటారు సార్, న్యూస్ సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి మంచి గ్యాదరింగ్, న్యూస్ గ్యాదరింగ్ ఉంటుంది సార్, చాలా ఆసక్తి చూపిస్తుంటారు, డైరెక్ట్ బాగా అద్భుతంగా రాణించడానికి అవకాశం ఉంది. కానీ ఫోర్త్ భావంలో శని ఉన్నాడు కదా, గాయత్రి మంత్రం చేసుకోవాలి. శని అర్ధాష్టమ శని అంటాం. మన శనికి పెద్దవాళ్ళు సేవ చేసుకోవడం, తల్లిదండ్రులకు సేవ చేసుకోవడం, తల్లిదండ్రులు తిట్టకూడదు, తల్లిదండ్రులు సేవ చేసుకోవడం, గాయత్రి మంత్రం చేయడం, ఓం శం శనేశ్వరాయ నమః మిల్కిల్సా, ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శరవణభవాయ నమః, సుబ్రహ్మణ్యుడు, ఇవన్నీ ఉన్నాయండి. మీరు పూజిస్తే అద్భుతంగా ఉంటుంది. పంచమస్థానం రాహు కూడా మంచివాడు కాదు. రాహు కాదంటే మంచివాడు కాదంటే పిల్లల విషయంలో, ఇలాగే స్పెక్యులేషన్ విషయంలో ఇబ్బంది పెడతాడు ఆయన. మీకు రావాల్సిన ఆపర్చునిటీస్ తగ్గిపోతూ ఉంటాయి. స్టాక్ మార్కెట్ అనుకుందాం, అందులో లాస్ రావడానికి అవకాశం ఉంది. కానీ కుజుడు ఉన్నాడు కదా, ఆరో భావాధిపతి ఆరో భావంలో ఉన్న గ్రేట్ అండి. కానీ శని చూస్తున్నాడు కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ ఇస్తాడు. అలాగే మీకు తెలియకుండానే ఎనిమిస్ ఉంటారు వాళ్ళ వల్ల మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, శత్రుభయం ఉందని చెప్పచ్చు. మేనమామలకి కొంచెం అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. అలాగే మీకు ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మీరు ఏం చేస్తారంటే లోన్స్ కోసం వెళ్ళడము, వాటిని తీర్చలేకపోవడం సకాలంలో, కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆరో భావంలో కుజుడికి. కానీ ఆరో భావంలో కుజుడు సామాన్యుడా?
మీ రాశ్యాధిపతి గెలుస్తారు. ఏ ఎగ్జామ్ పెట్టినా గెలుస్తారు. ఎక్కడున్నా ఉండే గెలుస్తారు. మీరు గెలుస్తారంటే ఏంటి? శుభసూచకాలు ఉంటాయి మీకు. ఆరో భావంలో కుజుడు వదిలేడు. సపోజ్ మినిస్టర్, కొంతమంది మినిస్టర్స్ కూడా ఉన్నారు, రాజకీయ నాయకులు. కుజుడు ఆరో భావంలో ఉండడమే సక్సెస్ రేటు బాగుంటుంది. సప్తమంలో రవిబుధ గురు శుక్ర చంద్రులు. మీకు 9th house lord సప్తమంలో ఉన్నాడు. అంటే చంద్ర శుక్రులు ఏంటంటే 5వ తారీఖు 6వ తారీఖులు విపరీతమైన రాజయోగం. రవిబుధులు బుధాదిత్య యోగం. బుధాదిత్య యోగం కాదు కానీ ఈ ఫైనాన్స్ సైడ్ సంబంధించిన వాళ్ళు, వ్యాపారస్తులు, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఇది ఈ స్థానము అదృష్ట స్థానము అంటాం కదండి, కళత్ర స్థానము అంటాం. ఇవన్నీ పర్ఫెక్ట్ కదా. మంచి మంచి సంబంధాలు రావడము, గురుబుధుల కాంబినేషను, కళారంగంలో మీకు అద్భుతంగా ఉండడము, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడము, మీకు కొద్దిగా కోపం రావడము, మాట కటువుగా ఉండడం అంటారు కదా, సామాన్యంగా బతకడం కంటే గొప్పగా బతుకుదాం అలా ఉండడము, ప్రజాసేవ చేసుకుంటూ ఉండడము, ప్రజల్లో మమేకమైపోవడము, సత్సంబంధాలు కలిగి ఉండడము, ప్రజల్లో సరదాగా చెప్పడం ఉంటాయి, నిజంగా ఉంటాయి. ఇవన్నీ ఉండడానికి గురు బుధులు కాంబినేషన్ అనమాట. ఇవన్నీ పైగా ఒక కళ మీలో దాగి ఉండడము జరుగుతుంది. శుక్రుడు కూడా సప్తమ శుక్రుడు ఏమవుతుందంటే మంచి, సప్తమ శుక్రుడు మంచివాడు కాదు, కానీ చంద్రుడితో కలిశాడు కాబట్టి ఏమవుతుందంటే వివాహ శుభకార్యాలు జరగడము, భార్యాభర్తలు కలవడము, ఇవన్నీ బాగుంటాయండి. అష్టమంలో రవిబుధుడు 15వ తారీఖు నుంచి అష్టమ స్థానంలో శుక్రుడు, అష్టమంలో బుధుడు, అష్టమంలో రవి. ప్రాబ్లమా? ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటేనండి అష్టమాధిపతిగా అష్టమ స్థానంలో ఉండడం గ్రేట్. అంటే రవితో కలిసిన బుధుడు అంటే మీకు దీర్ఘాయుర్దాయని ఇస్తాడు. మీరు జాతకాల్లో కూడా చూసుకోండి, అష్టమ స్థానంలో మీకు రవిబుధులు ఉన్నారంటే ఎక్కువ కాలం బతుకుతారు. అలాగే సన్మానాలు జరుగుతాయి, ప్రభుత్వ సన్మానాలు. అంతేకాకుండా విదేశాల నుంచి కరెన్సీ వస్తుంది, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ రవిబుధుల వలన. అలాగే బుధ శుక్రుల వలన ఏమవుతుందంటే కొద్దిగా ఖర్చులు అధికంగా ఉంటాయండి మీకు. అంటే బుధ శుక్రులు అష్టమ స్థానంలో మంచివాడు కాదు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదేమైనా అష్టమ స్థానం వలన మీకు ఈ కాంబినేషన్ వలన తలం తలం కొంచెం ధనయోగం ఉంటుంది. భాగ్యాధిపతి అంటే చంద్రుడు కూడా మీకు బ్రహ్మాండంగా ఉన్నాడు. అలాగే అష్టమంలో వెళ్తున్ననుకోండి, ఏదైనా 5, 6 తారీఖుల్లో మీకు భాగ్యస్థానం బాగుంటుందండి. తీర్థయాత్రలు, సముద్ర స్థానాలు, గంగానది స్థానాలు, ఇంకా చెప్పాలంటే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు ఇవన్నీ చేసుకుంటారు. పైగా అమ్మవారి యొక్క దర్శనాలు ఎక్కువ చేసుకుంటారండి. ఎందుకంటే శుక్రుడితో కలిసిన చంద్రుడు ఉంటే కనకదుర్గ అమ్మవారినో, చండికా అమ్మవారినో, వీళ్ళందరి అమ్మవారి దర్శనాలు ఎక్కువ కలుగుతాయి మీకు. అద్భుతం. 10th house శని చూస్తాడండి. 10th house శని చూడడం అంత మంచిది కాదు. 10th house లాంటి అష్టమంలోకి వెళ్ళిపోయాడు అంటే ఏమవుతుందంటే మీరు చేస్తున్న ఉద్యోగాల్లో మార్పులు వస్తాయి. మీ పై అధికారులు మిమ్మల్ని తిడుతూ ఉంటారంటే మనం చేసిన తప్పుదల వలన, తప్పుల వలన. తిట్టడం అంటే మరి మిమ్మల్ని కక్ష పెట్టి కాదండి, వాళ్ళ పని సరిగ్గా చేయమని. అలాగా మిమ్మల్ని సన్మార్గంలో పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శని ప్రభావం చేయడం వల్ల దగ్గరకు వచ్చి ఉద్యోగాలు ఆగిపోతుంటాయండి. ఉద్యోగ భద్రత తక్కువగా ఉంటుంది. కొంతమంది ఉద్యోగాల నుంచి మానేస్తారు, మీ అంతా మీరే, అవకాశాలు ఉన్నాయి. సో ఇదన్నీ పక్క పెడితే ఉద్యోగంలో ఒక జాగ్రత్తగా ఉండండి, కష్టపడి పనిచేయండి, నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. 11వ భావంలో కేతు. ఈయన ఒక్కడు చాలండి మీ జాతకానికి. మీ వృశ్చిక రాశి వాళ్ళకి ఈయన కేతు ఒక్కడు చాలు. గురుదృష్టి కూడా ఉంది. అంటే మీరు చేస్తున్న బిజినెస్లు కానీ ఉద్యోగాలు కానీ నిరంతరము ధన సంపాదన ఉంటుంది, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువగా ఆదాయం ఉంటుంది, సత్సంబంధాలు, బంధువులతో సత్సంబంధాలు ఉంటాయి, సేవకా జనం ఉంటారు, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉంటుంది, నిరంతర ఆదాయం ఉంటారు సరా, నిరంతర ఆదాయం ఉంటుంది, మనకి డబ్బులు ఏదో విధంగా వస్తుంటే అది ఉంది. మీ మీ జాతకాల ప్రకారం ఆధారపడి ఉంటుంది. అలాగే మీ భార్యాభర్తల అనురాగం, ధన దైవ దర్శనాలు ఎంత బాగున్నాయండి. 11 ఏంటి అద్భుతం. సో ఈ విధంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి పూజించండి, అమ్మవారిని పూజించండి, గాయత్రి మంత్రం జపించడం వలన అన్ని రంగ శని వల్ల దోషాలు బాగా తగ్గిపోతాయి. అన్ని రంగాలను మీరు ముందంజలో ఉంటారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.